హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో మా మరిది పెళ్ళి. ఇంక ఇక్కడితో వీడియోస్ అన్నీ అయిపోతాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంటి నలుగు అదంతా అయిపోయాక ఇంక ఇప్పుడు పెళ్ళికి రెడీ అయ్యి అందరూ వెళ్తున్నారు. ఇంకా పెళ్ళికి వెళ్ళే ముందు మ్యాండేటరీగా ఫొటోస్ అన్నీ ఉండాలి కదా, ఇంక ఇంట్లో ఉండి ఫొటోస్ తీస్తున్నారు.
మా మరిది వేసుకున్న డ్రెస్ అంతా మొత్తం మా హస్బెండే సెలెక్ట్ చేశాడు. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మెటీరియల్ తీసుకొని కలర్ ఎలా ఉండాలి మొత్తం సెలెక్ట్ చేసుకొని మంచి టైలర్ దగ్గర కుట్టించుకున్నాడు. ఇంక ఇప్పుడు మా చెల్లి కూడా రెడీ అయిపోయింది, మేకప్ అంతా వేయించుకొని. ఇంక ఇప్పుడు అందరం కలిసి చర్చికి వెళ్తున్నాము. నేను కూడా ఇంకా రెడీ అయిపోయి వచ్చేసాను. ఈ శారీ ఆల్రెడీ చూసుంటారు, ఇంతకు ముందు వీడియోస్ లో కట్టుకున్నాను. ఈ శారీ అప్పుడు నేను మా మరిది పెళ్లికని తీసుకున్న శారీయే. ఇంకప్పుడు అలా రెడీ అయ్యాను నేను. క్రిస్టియన్ మ్యారేజ్ అంటేనే ఇంకా చర్చిలో మామూలుగా మనం అసలు ఇంట్లో టైం తీసుకొని పెళ్లికి ఎంత రెడీ అవుతామో, కానీ అక్కడికి వెళ్ళాక మనం రెడీ అయినంత టైం కూడా పట్టదు. పెళ్లి అంత త్వరగా అయిపోతుంది. కానీ ఆ వైబ్ ఉంటది చూసారా, చర్చికి వెళ్ళి మామూలుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు నడుచుకుంటా లోపలికి వెళ్తా ఉంటారు. అమ్మాయి అలా ఫ్రాక్ వేసుకొని వేలేసుకొని వెళ్తుంటే అసలు భలే ఉంటది, ఆ వైబే వేరుగా ఉంటది. వీళ్ళ పెళ్లి టైంలో వీళ్ళకి హ్యాష్ ట్యాగ్ ఏమని పెట్టామంటే #BND forever అని పెట్టాము. ఎన్ని వెతికేమో అసలు వీళ్ళకి కరెక్ట్ గా మంచి హ్యాష్ ట్యాగ్ పెడదామని చెప్పి, కానీ ఇలా సెట్ అయిపోయింది. ఇంకా పెళ్లి బ్యానర్ ఇదంతా కూడా పింట్రెస్ట్ లో ఆ బొమ్మ అవన్నీ మేము సెలెక్ట్ చేసుకొని మా హస్బెండ్ ఇంకా బ్యానర్ ఇలా తయారు చేయించాడు. వెళ్ళి కూర్చొని భలే ఉంది బ్యానర్ మాత్రం. మామూలుగా క్రిస్టియన్ వెడ్డింగ్స్ కి వెళ్ళాను, కాకపోతే బయట వాళ్ళ పెళ్లిళ్ళు అంటే కరెక్ట్ పెళ్లి టైంకి వెళ్ళి వస్తాము. ఇప్పుడు ఇంట్లో పెళ్లి కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుండి కూర్చొని మొత్తం చూడాలి కదా. అక్కడికి వెళ్ళాక ఏంటి అప్పుడే అయిపోయింది ఆ పెళ్లి అన్నట్టు అనిపించింది నాకైతే. ఆ తర్వాత పెళ్లిలో అందరినీ హ్యాండ్స్ రేజ్ చేయమంటారు. మనం ఏమై చేసావు సినిమాలో చూసుంటాం కదా, అందరు హ్యాండ్స్ రేజ్ చేయాలి, అందరు ఓకే అని చెప్పి. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరితో పాస్టర్ గారు ఉండి ప్రామిసెస్ చేయిస్తున్నారు, లైఫ్ లాంగ్ నేను నీతో ఉంటాను అని చెప్పి మా మరిది. ఆ తర్వాత రివర్స్ లో మా చెల్లి కూడా చెప్పాలి, ఇంకా అవి చెప్పేస్తున్నారు. ఆ తర్వాత అమ్మాయి సైడ్ పేరెంట్స్ ని అబ్బాయి సైడ్ పేరెంట్స్ ని పిలిచి చేతులు పట్టిస్తారు. ఆ తర్వాత ఇంకా రింగ్స్ మార్చుకుంటారు. మామూలుగా తాళిబొట్టు కూడా కడతారు, కానీ వీళ్ళు ఓన్లీ రింగ్స్ మార్చుకుంటామని చెప్పారు. ఇంకా అందుకే అలా రింగ్స్ మార్పించారు. కానీ ఆ క్లిప్పింగ్స్ అన్ని లేవు. అన్ని క్లిప్పింగ్స్ బాగా తీసాడు, కానీ మా హస్బెండ్ ఆ టైంలో ఎక్కడున్నాడో లేకపోతే మిస్ అయినాయో ఆ క్లిప్పింగ్స్ అన్ని తీయటం మర్చిపోయాడు, మొత్తానికి తెలియదు. కానీ రింగ్స్ మార్చుకునేటప్పుడు మాత్రం ఆ వీడియో లేదు. ఇంకొకటి, ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. అందరు మిమ్మల్నే చూస్తా ఉంటారు, మీ ఇద్దరు పైనే ఉంటాయి అందరి కళ్ళన్నీ. అప్పుడు మీరు ఆ మైక్ తీసుకొని మళ్ళీ కరెక్ట్ గా చెప్తున్నారా లేదా అని చెప్పి ఒక టెన్షన్ అయితే ఉంటది. మధ్యలో ఒకసారి మా చెల్లి ఏదో అన్నట్టుంది, పాస్టర్ గారు కూడా నవ్వుతున్నారు. ఇలా అయింది టోటా వాళ్ళ మమ్మీ డాడీ పెళ్లి. చర్చ్ లో పెళ్లి అయిపోయాక ఇంకా నెక్స్ట్ రిసెప్షన్ ఉంది వేరే ఫంక్షన్ హాల్లో. కానీ అవంతా తీయలేదు, ఎందుకంటే మా హస్బెండే కదా వ్లాగ్ తీసేది ఆ టైంలో, తనేమో ఫుల్ బిజీలో ఉన్నాడు పనులన్నీ చేయటంలో, ఇంకా తీయలేదు వ్లాగ్. కానీ పెళ్లి పార్ట్ కన్నా పెళ్లిలో వస్తాము, కూర్చుంటాం, పెళ్లి అయిపోయేదాకా ఇంకా వెళ్ళిపోతాము.
కానీ దానికి ముందు ఉంటుంది అసలైన ఎంజాయ్మెంట్ నలుగులు. ఆ టైం అంతా అదంతా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. రింగ్స్ మార్చుకోవటం అయిపోయాక ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ దగ్గర నుండి అక్కడ లాస్ట్ వరకు ఇంకా నడుచుకుంటా వెళ్ళిపోతారు. అప్పుడు అందరు అక్షింతలు వేస్తా ఉంటారు. ఇంక ఇలాగా పెళ్లి అయితే కంప్లీట్ అయిపోయింది. మామూలుగా చుట్టాలందరూ వస్తారు పెళ్లి కోసం అని చెప్పి. అసలు ముందు రోజు దాకా అందరం కలిసి ఎంజాయ్ చేసి ఒక్కసారి పెళ్లి అయిపోయిందంటే ఎవరు ఆగని కూడా ఆగరు. పెళ్లి అయిపోయింది కదా ఇంకెందుకని వెళ్ళిపోతా ఉంటారు. బయట మా మరిది వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు, పెళ్లి అయిపోయింది కదా ఇంకా అని చెప్పి అందరు కంగ్రాచులేట్ చేస్తున్నారు వచ్చి, అందరికి హ్యాపీగా ఉంది. ఇప్పుడు సింబా గారు చేసిన హడావుడి చూడండి. ఇది జస్ట్ ఫన్ కోసం పెట్టాము, మామూలుగా అందరు నవ్వుకుంటా ఉంటారని చెప్పి అంతే.
గేమ్ గేమ్ చిక్కు చిక్కర చిక్కు చిక్కర చిక్కు చిక్కర జిక్కు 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 చిక్కర డా డా జిక్కు చిక్కర జిక్కు చిక్కర జిక్కు చిక్కర.
ఏంది షైనీ అంటున్నావు?
నీ కాలు పట్టుకుంటాను ఏడు బావా.
ఇదేంది సినిమాలో?
ఇంక ఇలా ఉంటుంది. మేమందరం కలిసామంటే పిల్లలు అందరం ఎంత ఫన్ చేసుకుంటా ఉంటాము. ఆల్రెడీ ఇంట్లో చూసుంటారు కదా సింబాగాడితో, ఇంకా వాడిని కూడా వదలరు వీళ్ళు. ఇంకా సింబాగాడు కూడా వీళ్ళందరూ వచ్చారంటే వాడికి ఫుల్ హ్యాపీ. ఒక్కసారి ఇల్లంతా వీళ్ళందరూ ఉన్నారు కదా పెళ్లి టైంలో, వాళ్ళు వెళ్ళిపోయాక 2-3 రోజులు వాడు అంతే డల్లుగా ఉన్నాడు పాపం. ఏ గూటి పక్షులు ఆ గూటి చేరాలన్నట్టు వచ్చిన చుట్టాలందరూ స్లో స్లోగా ఒక్కొక్కరు వెళ్ళిపోతా ఉంటే అప్పుడే అయిపోయింది పెళ్లి అన్నట్టు అనిపిస్తుంది. ఇంకొన్ని రోజులు అంతే ఉండుంటే బాగుండేది అని చెప్పి. ఇప్పుడు ఇలా పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కలవటము, మేమందరం కలవటం ఇదే లాస్ట్. ఇంకా ఆ తర్వాత మా చెల్లి శ్రీమంతికి కూడా అందరు రాలేదు, కొంతమంది వచ్చారు కుదిరినంత వరకు. మీకు మా ఓల్డ్ వీడియోస్ చూపిస్తూ అలానే మా మెమరీస్ మేము రీకలెక్ట్ చేసుకున్నట్టు అయిపోయింది వీడియోస్ అంతా చూస్తే. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి తప్పకుండా. అలానే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కూడా వీడియో కమెంట్లో చెప్పండి. బాయ్.